ఇప్పుడు దేవుడు నాకు సమృద్ధినిచ్చాడు, ఇప్పుడు నేనేం చేయాలి? ఇదిగో ఆకలితో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తాను, వస్త్రహీనులకు వస్త్రాన్ని ఇస్తాను. ఇదిగో దేవుడు నాకు ఇచ్చిన సంపాదనలో కొంత భాగాన్ని నేను బీదల కొరకు ఖర్చు పెడతాను. ఆహా, ఆలోచన రానే రావట్లే. మళ్ళా ఆ పాత ఆలోచనే. ఎప్పుడు ఎప్పుడు ఏమీ లేనప్పుడు ఆలోచించా చూసావా, సంపాదించాలి, నేను ఎన్ని పెట్టుకోవాలని. దేవుడు అన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇంకా సంపాదన మీదే నా ఆలోచన. నువ్వు ఉంటున్న సమాజము కోసం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీవు నివసిస్తున్న ప్రాంతం కోసం, నువ్వు ఉంటున్న సంఘము కోసం ఆలోచించవద్దా? ఒకప్పుడు ఏమీ లేనప్పుడు ఏమీ లేనప్పుడు ఆలోచించినట్లుగా ఆలోచించాం. ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఏమీ లేనివాడు ఆలోచించినట్లు ఆలోచిస్తామా? చిన్నవాడు ఉన్నప్పుడు చిన్నవాళ్ళ వలె ఆలోచించాం. కానీ పెద్దవాళ్ళమైన తర్వాత మన ఆలోచనలు కూడా పరిపక్వత ఉండాలి. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. సంకుచితమైన, స్వార్థపూరితమైన, ఏమండి, ఆ సంపాదన సంబంధమైనటువంటి ఆలోచనలో నుంచి బయటపడాలి. దాతృత్వపు ఆలోచనల్లోకి రావాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. సంకుచితంగా ఉండకూడదు, హృదయం విశాలత కలిగి ఉండాలి. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు ఏమీ లేనట్టు ఆలోచించాం. ఇప్పుడు అన్నీ ఉన్న ఉన్న ఉన్నప్పుడు అట్లాంటి ఆలోచనలు ఇప్పుడు ఉండకూడదు. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. పౌలు అన్నాడు, నేను బీదవాడిగా ఉండనెరుగుదును, ధనవంతుడిగా ఉండనెరుగుదును, ఆకలి దప్పులు ఉండనెరుగుదును, సంపన్న స్థితిని ఉండనెరుగుదును. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆ పాట పాడతాడు, దీన స్థితి ఎందునా సంపన్న స్థితి ఎందునా. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. పాత ఆలోచనలు పోవాలి. మొన్న ఒక రోజు సహోదరుడు నాతో మాట్లాడుతున్నాడు, బ్రదర్ ఇంతవరకు నేను నా కోసం బ్రతికాను, కానీ నాకెందుకో తృప్తి లేదు.
నేను నా దేవుని కొరకు చేసింది ఏమీ నాకు కనబట్టలేదు. నేను ఇలాగ అనుకుంటున్నాను బ్రదర్, ఇక ప్రభువు కోసమే నేను బ్రతుకుదామని. కొట్టు చప్పట్లు కొట్టు, దేవుని మహిమ పరుద్దాం. కొట్టు చప్పట్లు కొట్టు, దేవుని మహిమ. ఆయన ఆలోచన మారింది. క్రొత్త ఆలోచన వచ్చి నా ప్రభువు కొరకు ఇక నేను బ్రతకాలి. ఇంతవరకు నా కుటుంబం కొరకు బ్రతికాను, ఇంతవరకు నా పిల్లల కొరకు బ్రతికాను. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనకి పాశ్చాత్య దేశాలకి చాలా తేడా ఉందండి. పాశ్చాత్య దేశాల్లో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి పనిచేసి తల్లిదండ్రులు ఏం చేస్తారో తెలుసా? Praise lord, hallelujah. వాళ్ళకి పిల్లలకి ఆస్తి పనిచేసి వీళ్ళ ఆస్తి ఏదైతే ఉందో అది తీసుకుని వీళ్ళు సేవ చేయడం ప్రారంభిస్తారు. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. అందుకే ప్రపంచ నలుమూలల మిషనరీలు అక్కడి నుంచి పంపబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. మనోళ్ళు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినా ముసలోళ్ళు అయిపోయినా కూడా ఇంకా తట్టెత్తుకొని గంట స్తంభం దగ్గర కూర్చొని అమ్మా ఏంటంటే ఆ నా పిల్లలకి, నా మనవాళ్ళకి, నా మనవాళ్ళకి, అక్క నాలుగు మంచి పనులు చెయ్యక్క, నీకు పుణ్యం వచ్చింది, పరలోకంలో ప్రతిఫలం కలిగింది. కొట్టు చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దా. దొరక ఏం చేసిందో తెలుసా? బట్టలు లేని వాళ్ళకి సంఘంలో బట్టలు కుట్టించి ఇచ్చిందంట. దొరక చచ్చిపోయినప్పుడు విధవరాళ్ళందరూ ఏడిస్తే పేతురెల్లి ఏం చేశాడో తెలుసా? గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసి, ఏమండి తబితా లే అనగానే ఆమె బతికొచ్చింది. ఆమె చేసిన ఆ కార్యాలు ఆమెకు మరల జీవం వచ్చేటట్టు చేసినాయి. కాస్త పరలోకంలో సంపాదించుకోక పిల్లలకు బాగానే కూర్చిపెట్టావు. Praise lord, hallelujah, hallelujah, hallelujah. ఇంకా పాతదితేనా?
నీ ఆలోచనలో పరిపక్వత రావాలా. ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఏడో విషయం చెప్తున్నాను, పాత బట్ట. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదహారో వచనంలో పాత బట్ట. పాత బట్ట దేనికి సూచన తెలుసా? మురికి బట్ట. నీ నీతి కార్యములు ఎలా ఉన్నాయన్నాడు దేవుడు? నా దృష్టికి మురికిలాగా ఉన్నాయన్నాడు. మన నీతి మురికి లాంటిది. మన చర్చిలో బంగారు రాజు అన్న ఉన్నాడు, ఇప్పుడు లేడులేండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో కూడా నాకు తెలియదు. Praise lord, హల్లెలూయా. ఆయన ఒకసారి నా దగ్గరకు వచ్చి నాతో ఇలా చెప్పడం ప్రారంభించాడు, అన్నా నాకు బీదవాళ్ళందరినీ పిలిచి అన్నం పెడదామన్నా. మంచిదయ్యా అన్నా. Praise lord, హల్లెలూయా. ఎవరన్నా లేని స్థితిలో కనబడితే నాకు అలాగ ధర్మం చేయాలని ఉందన్నా అన్నాడు. చాలా మంచిదయ్యా అన్నాను. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. చేయమన్నాను. కొన్ని దినాలైన తర్వాత ఏందన్నా దశంభాగ్యం ఇవ్వడం మానేసావంటే, అన్న నువ్వే కదన్నా అనాథలకు అన్నం పెట్టమంది, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇస్తానంటే నువ్వే కదన్నా ఈ మంది అన్న. నేను దశంభాగం తీయమన్నా. ఆయన ఏమనుకున్నాడు తెలుసా? నా డబ్బులు ఎందుకు ఖర్చు చెయ్యాలా? Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి దశంభాగాన్ని ఇస్తాను కదా, ఆ దశంభాగాన్ని ఇలా ఖర్చు పెడతాను అనుకున్నాడు. అది ఆయన నీతి. దేవుని దృష్టిలో ఎలాగుందో తెలుసా? మురికి గుడ్డలాగుంది అది. మన కాట వీధిలో ఆనందరావు మాస్టర్ గారు అని ఉన్నాడు. ఇప్పుడు సిమ్స్ బాప్టిస్ట్ చర్చిలో ఏదో మెంబర్ ఏదో మీ సేవ ప్రారంభించిన కొత్తలో వాళ్ళ ఇంట్లో హోల్ లైట్ పెట్టేవాళ్ళు కాట వీధిలో. ఏసన్న గారిని పిలిచి మీటింగ్ పెట్టించేవాడు. ఆ వాల్ పోస్టులు అతికించడానికి వాటికి మేము అందరం వెళ్ళాం. ఒకరోజు ఓబజ్జన్న ఓబజ్జన్నను కూడా పంపించాను. ఒకరోజు ఓబజ్జన్న అడిగాడు, అన్న మీటింగ్లు ఎట్లా పెడుతున్నావు అన్నా అని అడిగాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఏం లేదు తమ్ముడు, సంవత్సరం అంతా నా దశం భాగాలన్నీ పోగు చేసి ఆడుతూ మీటింగ్ పెడుతున్నా అన్నాడు. ఓరి దుర్మార్గుడు. Praise lord, హల్లెలూయా. ఛీ, నువ్వు పెట్టిన అన్నం కూడా అలాంటిదా? అయ్యో బాబోయ్, నేను తిననే తిన్నా అన్నాడు ఓబజ్జన్న అయితే. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి.
ఎందుకన్నాడు దశమ భాగాన్ని దేవుడు ఎందుకు చెప్పాడు? దశమ భాగాన్ని గురించి చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే, నా మందిరములో ఆహారముండునట్లుగా మీ పదియవ భాగమంతయు నా మందిరము నిధిలోనికి తీసుకురండి అన్నాడు. కూడా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. ఎందుకు అది ఎవరికి ఇమ్మన్నాడు అంటే మందిరపు నిధికి ఇవ్వమన్నాడు, దాన్ని తీసి పంచమల్లా. అందుకే ప్రభు అన్నాడు, మనం ఇలాగ ఆలోచిస్తామనే మన నీతి, నీ నీతి ఎలాంటిదంటే నాకు నీ నీతి, నువ్వు అనుకుంటావు కదా నీతని, అది ఎలాంటిదంటే మురికి గుడ్డ లాంటిది. ఇంకా అచ్చ భాషలో చెప్పాలంటే బహిష్టు అయినటువంటి స్త్రీ. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. పాతకాలంలో వాళ్ళు ఆచ్ఛేదన కొరకు గుడ్డలు వాడేవాళ్ళు. ఆ గుడ్డల్ని బయటపడేసేవాళ్ళు. Praise lord, hallelujah. అలాంటిది అన్నాడు. చెయ్యి. Praise lord, hallelujah. నీ డబ్బులతో చెయ్యి, దేవుని డబ్బులతో కాదు చేయాల్సింది. దశమ భాగము యెహోవా సొమ్ము, అది దేవుని మందిరంలోకి తీసుకురా. మిగిలింది ఏదైతే ఉందో అది నీది. ఆమేన్, హల్లెలూయా. నీ దాంట్లో నుంచి బీదలకివ్వు, ప్రతిఫలం. ఆమేన్, హల్లెలూయా. నీ దాంట్లో నుండి వస్త్రహీనులకివ్వు, అది ప్రతిఫలం. అంతేగాని దశం భాగాన్ని తీసుకొచ్చి అట్లా చేయొద్దు. పాత బట్ట మురికి గుడ్డ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు నామములో ఇవన్నీ మన మన యొద్ద నుండి తొలగిపోవునుగాక. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ఎనిమిదో మాట చెప్తున్నాను. ఐదో అధ్యాయం ఏడో వచనం చూడండి ఒకసారి, ఐదు ఏడు. పాతదైన పులిపిండి, చెప్పండి ఏంటిది ఇది? ఈ పులిపిండిని గురించి మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో యేసు ప్రభు వారు చెప్పారు. ఈ పులిపిండి అంటే ఏంటో చెప్పాడు ఆయన. ఏం చెప్పాడంటే, పరిసయ్యుల అను పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి. పరిసయ్యుల బోధ తప్పుడు బోధలు, చెడ్డ బోధలు జాగ్రత్త పడండి. చెడ్డ మాటలు చెవులకు కమ్మగా ఉంటాయి, సత్యమైన మాటలు హృదయానికి గాయాలు చేస్తాయి. కానీ చెడ్డ మాటలు అంటే చెవి కోసుకుంటారు. కానీ యథార్థమైన మాటలంటే యథార్థవాది లోక విరోధంట, విరోధంగా చూస్తారు లోకమంతా. ఉన్నది ఉన్నట్టుగా దేవుని వాక్యం చెబితే ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, నచ్చటం లేదు. ఈ మధ్యకాలంలో మన చర్చికి ఓ తల్లి ఓ కుమారుడు వచ్చాడు. అయ్యా ఏంటో ఆ నా కుమారుడు అక్కడ గంజాయికి బానిసయ్యాడు, ఏందో ఇట్లా అదో రకంగా ఉంటున్నాడయ్యా వీడు, ఆడి కోసం ప్రార్థన చేయండి అంట పట్టుకొచ్చింది తల్లి. పట్టుకొస్తే ఆడి కోసం ప్రార్థన చేస్తున్నాం, ఈ రోజుకి చేస్తూనే ఉన్నాం, వాడిలో మార్పు రావాలని. ఎందుకంటే గంజాయి అనేది ఆ మామూలు వ్యసనం కాదు అది. దాన్ని ఏమంటారు? ఆ పదార్థాలు, ఆ పౌడర్లు, వాటిని ఏమంటారు? ఏంటి అన్నకేంటో చూడండి అన్న, అన్నకే సాయం చేయండి. ఏంటి చెప్పండి, ఏమంటారు? డ్రగ్స్. గంజాయి అనేది ఎలాంటిదంటే డ్రగ్ ఎడిక్టెడ్ అనమాట. డ్రగ్ ఎడిక్టెడ్ పర్సన్స్ ఎలా ఉంటారో తెలుసా? ఆ డ్రగ్ కానీ వాళ్ళకి అందకపోతే వాళ్ళు డిమ్ అయిపోతారు. వాళ్ళ బ్రెయిన్లో ఏమైపోద్ది అంటే డిమ్ అయిపోతారు వాళ్ళు. ప్రైజ్లో హల్లెలూయా. అందుకే ఎడిక్షన్ సెంటర్లో అని పెడతారు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఒక్కసారిగా ఆ డ్రగ్ అందకపోతే వాళ్ళు ఎలాగైపోతారంటే చాలా చాలా బాధ బలహీనతలు అయిపోతారు వాళ్ళు. ఏమంటే వాడు గంజాయి డ్రగ్కు బాగా ఎడిక్ట్ అయ్యాడు, వాడు రికవర్ అవ్వాలని వాడి కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రైజ్లార్డ్ హల్లెలూయా. ఎవరో చెప్పారంట, ఎవరో చెప్పారంట. ఇక్కడ మన లంకాపట్నంలోనే ఒక ఆవిడ ప్రవచనాలు చెబుతుంది, రా తీసుకెళ్తానని తీసుకెళ్లారట. ఇక ఆవిడ చెప్పడం ప్రారంభించింది. చేతబడి చేశారు, చిల్లంగి పెట్టారు. పాపం ఈ కొత్తగా వచ్చిన ఈ అమాయకురాలైన ఆవిడ ఏమనుకుంటుందో తెలుసా? మన సహోదరు ఒక సహోదరి, ఏమ్మా ప్రార్థనకు మందిరానికి రావడం లేదేందమ్మా అంటే ఆవిడ చెప్పిన జవాబు ఏంటో తెలుసా? ఆ ఇక్కడికి వచ్చాను కానీ పాస్టర్ గారు వాళ్ళు ప్రార్థన చేశారు కానీ ఏమీ చెప్పలేదు, అదిగో అక్కడికి వెళ్ళాను, ఆవిడ చెప్పింది ఏమనంటే ఇదిగో ఎవరో చేతబడి చేశారంట. దేనికోసారి స్తోత్రం చెప్పండి.
చేతబడి చేశారన్నోళ్ళు ఎవరు చేశారో చెప్పాలిగా, చెప్పాలా వద్దా చెప్పండి? ఏళ్ళకంటే లోకంలో ఉన్న మాంత్రికులు నయ్యం. ఆడు పదివేలు తీసుకున్నా ఇరవై వేలు తీసుకున్నా మంత్రం వేసి చేతబడి పాది దగ్గరకు వచ్చి ఆ పాదిని కూడా బయటికి తీసి చూపిస్తాడు. వీళ్ళు అంతకంటే ఘోరమైన వాళ్ళు. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. అసలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిన వాళ్ళకి వీళ్ళకి ఎంత బుద్ధి లేదు. దురద చెవులు గలవారై అంచె దినముల్లో ప్రజలంట సత్యము నుండి తొలగిపోతారట. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రవచనాలనే ముసుగులో చాలా మంది చాలా మంది చాలా మోసం చేస్తున్నారు. ఈ పులి పిండిని తీసి పారేయండి. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ప్రవచనం అనేది ఆదరణ కలుగునట్లుగా, హెచ్చరిక కలుగునట్లుగా, క్షేమాభివృద్ధి కలుగునట్లుగా, ఈ మూడు కార్యముల కొరకు మాత్రమే ప్రవచనం అని చెప్పబడింది దేవుని లేఖనంలో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సోది కాదు ప్రవచనం అంటే. పులిపిండి, తప్పుడు బోధలు, తప్పుడు ప్రవచనాలు, తప్పుడు సిద్ధాంతాలు నిన్ను దేవునిలో నుండి నిలబడనివ్వకుండా, సత్యములో నిలవనివ్వకుండా నీ చెవుకు కమ్మగా ఉంటాయి, లాగి పారవేస్తాయి. అట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు సంఘంలో. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పాతదైన పులిపిండి అంటే తప్పుడు బోధలకు తిరగొద్దు. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఆరో వచనం, ప్రాచీనమైన స్థితి, అక్షరానుసారమైన ప్రాచీన స్థితిని మనం విడిచిపెట్టాలా. అక్షరాను ప్రాచీనమైన స్థితి అంటే అక్షరానుసారమైన స్థితి అంటే అర్థం ఏంటంటే ఏదో అక్షరానుసారంగా చేయటం అంటే మందిరానికి ఆదివారం వెళ్ళాలి కాబట్టి రావడం, కానుక వేయాలి కాబట్టి వేయటం, అయిపోయిన వెంటనే ఆమీన్ అనాలి కాబట్టి ఆమీన్ అంటాం, వెళ్ళిపోవడం. ఇది అక్షరానుసారంగా చేయటం. అక్షరానుసారమైన ప్రాచీన స్థితి కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గల వారంగా మనం ఉండాలి. ఆత్మానుసారమైన నవీన స్థితి అంటే ఏంటి? మనం వచ్చాం ఈరోజు, ఏం మాట్లాడాడు దేవుడు మనతోటి? ఆయన మాట్లాడింది ఏంటి? మనలో ఏమన్నా వ్యతిరేకంగా ఉందా? మనలో ఏమన్నా తప్పులు కనపడ్డాయా? ఎందుకు వస్తున్నాం? ఏమి నేర్చుకున్నాం? ఈరోజు దేవుడు ఏం మాట్లాడాడు? నేను ఎలా ఉన్నాను? ఇలాగా నిన్ను నీవు పరీక్షించుకుంటావు, పరిశీలించుకుంటావు. నేను ఎలాగున్నానన్న స్పృహ కలిగి ఉంటావు. ఇది లేకపోతే ఏమైందంటే ఏదో వచ్చాం, కూర్చున్నాం, నాలుగు పాటలు పాడాం, కానుకేసాం, వెళ్ళిపోయాం. నేర్చుకుందేంటి? ఏం లేదు. సరి చేసుకుందేంటి? ఏమీ లేదు. దిద్దుబాటు చేసుకుందేంటి? ఏమీ లేదు. ఇది ప్రాచీనమైన స్థితి, అక్షరానుసారమైన స్థితి. ఈ స్థితిని మనం పాతిపెట్టుదుముగాక. పదో చెప్తున్నాను, ఇదే ఆఖరిది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. ప్రాచీన పురుషుడు. ప్రాచీన పురుషుడు దేనికి సాదృశ్యం అంటే అక్కడే రాయబడి ఉంది, మీ ప్రాచీన స్వభావం అంటే అర్థమేంటో తెలుసా? గతంలో మనం ఏవైతే వదిలిపెట్టామో అవి మన జీవిత కాలం అంతా కూడా ఎప్పుడు అవకాశం ఇస్తే అప్పుడు వచ్చి మనలో దూరదామని వెంటాడుతూ ఉంటాయి. అందుకే అన్నాడు, కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడగబడిన పంది బురదలో పొర్లాడినట్లు అని చెప్పబడింది దీని గురించే. నువ్వేమైతే గతంలో వదిలిపెట్టావో అవి ఎప్పుడు నిన్ను వెంబడిస్తూ ఉంటాయి. ఎప్పుడు నువ్వు అవకాశం ఇస్తే అప్పుడు నీలోకి వచ్చి, ఒకవేళ ఈ సంవత్సరాంతమందు ప్రాచీన పురుషుడేమైనా నీలో మళ్ళా ప్రవేశించాడేమో చూసుకో. గతంలో వదిలిపెట్టినవి ఇప్పుడు మళ్ళా చేస్తున్నావేమో ఆలోచించుకో. అవి అలవాట్లే కావచ్చు, వ్యవహార శైలే కావచ్చు, ఏమైతే అదేమైంది, వాటన్నిటినీ విడిచిపెట్టు. ప్రభువు నిన్ను పాతవి గతిస్తే ప్రభు ఏం చేస్తాడు నిన్ను? ఆ నువ్వు క్రొత్తవవ్వాలంటే నీలో ఈ పాతవన్నీ గతించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడండి. చిన్న ప్రార్థన, నేను ముగిస్తాను. చిన్న ప్రార్థన, మీరేమి కంగారు పడవద్దు. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ ఘననామానికి వందనాలు ప్రభువా. ఇదినో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటల కొరకు స్తోత్రాలు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టిగా చేయబడతాడని, పాతవి గతిస్తాయి, ఇదిగో క్రొత్తవవుతాయని మీరు సెలవిచ్చారు. నాయనా, మేము క్రొత్తవవ్వాలంటే, క్రొత్త మనిషిగా మార్చబడాలంటే పాతవైన వాటన్నీ గతించిపోవాలని చాలా విషయాలు మాతో మాట్లాడుకుంటా వచ్చారు ప్రభువా. ప్రతి సంగతి, పాతదైన ప్రతి సంగతి, ప్రాచీనమైన ప్రతి స్థితి యేసు నామమున లయపరచబడునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే వాటిని మేము పాతి పెట్టుదుముగాక నాయన. నూతన వ్యక్తులుగా, నూతన పరచబడి ప్రభువా, నూతన సంవత్సరములో నూతన వాగ్దానముతో, నూతన కీర్తనతో నిన్ను మహిమపరుస్తూ ప్రవేశించే భాగ్యం, సిద్ధపాటు ఈ సంవత్సరాంతమున మాకందరికీ కలగచేయండి. ఈ వాక్యమును మా హృదయములో లోతుగా నాటి ఫలింపచేయండి. యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం సదాకాలం మనకందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది, మీ అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. రేపు ఉదయకాలంలో సెలవులే. ఆ కూటమి సంగతులు కూడా ఈ